బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం కృషి చేసిన మహోన్నత వ్యక్తి స్వర్గీయ ఎన్టీఆర్ అని తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు. ఈగల్ రెస్టారెంట్ వద్ద ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు.
స్థానిక R T C bus stand out gate వద్ద గల ఈగల్ ఫ్యామిలీ రెస్టారెంట్ వద్ద స్వర్గీయ ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతిని మంగళవారం ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి ఈదర వెంకట పూర్ణచంద్ నేతృత్వంలో జరిగిన కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొని ఎన్టీఆర్ చిత్రపటం వద్ద పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎన్టీఆర్ నూట ఒకటవ జయంతి సందర్భంగా కేక్ కట్ చేశారు. తెలుగు జాతి గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు అని కొనియాడారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి ఎంతగానో కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు రైతు నాయకులు ఈదర పూర్ణచంద్, వల్లూరి నరసింహరావు, గుమ్మడి ప్రసాద్, కాకుమాను ఉపేంద్ర, ఈదర శ్రీనివాసరావు, ముప్పరాజు శ్రీనివాసరావు, రామ్మోహన్ రావు, పావులూరి రాంబాబు, ఆలపాటి కిరణ్, గుత్తా వెంకటరత్నం, శివబాబు, రాజేంద్ర ప్రసాద్, దుర్గాప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు ఆర్టీసీ బస్టాండ్ వద్ద మా ఆఫీసు వద్ద ఆయన జన్మదిన జయంతి వేడుకలు జరు జరుపుకోవడం జరిగింది. అన్న ఎన్టీఆర్ గారు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన అతను ఆయన అతను పెట్టిన తర్వాతే ఏ పార్టీ వారైనా ఆ సంక్షేమ పథకాలు ని డెవలప్ చేశారు. కానీ సంక్షేమ పథకాలు కొత్తగా పెట్టిన వారు అంటూ ఎవరూ లేరు.
ఎన్టీఆర్ గారి ఆశయాలను కానీ, ఎన్టీఆర్ గారి ఆలోచన విధానాన్ని కానీ నేటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలానే జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారు ముందుకు తీసుకుపోవడం గమనార్హం. ఈ సందర్భంగా మరొకసారి ఎన్టీఆర్ గారి సంక్షేమ పథకాలు, సేవా కార్యక్రమాల నిరతని మనం గుర్తు చేసుకుంటే, మొట్టమొదటిసారిగా రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చినటువంటి అన్నదాత, అలానే ఆనాటి ప్రభుత్వాలు రెండు వెదురు బొంగులు రెండు తాటాకులు ఇస్తుంటే గృహ నిర్మాణం కోసం ఆర్సీఎఫ్ రూపులు తెచ్చినటువంటి ఘనత ఎన్టీఆర్ గారిది. ఆడవారికి ఆస్తి కల్పించిన ఘనత ఎన్టీఆర్ గారిది. రాబోయే రోజుల్లో కూడా నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో లోకేష్ గారి సహకారంతో ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్రం మొత్తం కూడా ఎన్టీఆర్ ఆశయాల కట్టుబడి తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉంటాయని ఆశిస్తూ ఈ కార్యక్రమం చేసిన అందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు.
ఎన్టీఆర్ గారి సారథ్యంలో నేషనల్ ఫ్రంట్ ఉమ్మడి పార్టీ అధికారంలోకి రావటం జరిగింది. ఆ సందర్భంగా ఎన్టీఆర్ గారికి ప్రధానమంత్రి అయ్యే అవకాశం వచ్చినప్పటికీ దానిని వారు తిరస్కరించి శ్రీ విపి సింగ్ గారిని ప్రధానిగా చేసి ఒక తెలుగువారి కోసమే అంకితమై తెలుగు రాష్ట్రాల్లోనే ముఖ్యమంత్రిగా పనిచేయటం జరిగింది. అలాగే tenaliలో గత సంవత్సర కాలంగా శ్రీ ఆలపాటి రాజా గారి నాయకత్వంలో శకపురుషుడు శత జయంతి వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవటం జరిగింది. ఈ సందర్భంగా ఎన్టీఆర్ అభిమానులుగా, తెలుగుదేశం కార్యకర్తలుగా ఎన్టీఆర్ గారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని మరొకసారి తెలియజేసుకుంటూ.